యువతను కూడా మీరు ఎంతో తిప్పలు పడుతున్నారు. భారతీయ వదిలిపెట్టి మీరు ఆడ మా కోసం, ప్రజల కోసం, దేశం కోసం ఎంతో కాపాడుతున్నారు. మేము ఇక్కడ ప్రశాంతంగా మేము నిద్రపోతున్నాము. దానికి కారణం ఎవరు? అన్నం పెట్టే రైతన్న, దేశాన్ని కాపాడే సైనికులు. దానివల్ల మన దేశం సస్యశ్యామలంగా ఉందంటే మీలాంటి చేయబట్టి ఇలా మేము ఇలా ఉన్నాము. ప్లస్ ఇంకోటి, ప్రభుత్వం మీకు గుర్తించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళను ట్వంటీ సిక్స్ జనవరి కానీ పంద్రా ఆగస్ట్ కానీ ఆ రోజులలో ఫ్రీడమ్ ఫైటర్ ఎలా గుర్తిస్తుందో మిమ్మల్ని అందరు గుర్తించాలని కోరుకుంటున్నాను. అలా గుర్తించడం వల్ల మనకు ఒక ధైర్యం వస్తుంది. మేము బార్డర్లో ఇంత కష్టపడ్డందుకు అసలు ఆ భగవంతుని ఆశీర్వాదం కంటే ఈ గుర్తింపు మనకు చాలా ఆనందం ఇస్తుంది. మమ్మల్ని కూడా ఈ ప్రభుత్వాన్ని గుర్తించాలని కోరుకుంటూ మీరు కూడా ఆ రోజు ర్యాలీ చేయాలి. అందులో మా సహాయ సహ- మా వంతు సహాయ సహకారం ఉంటుంది. పంద్రా ఆగస్టు నాడు కూడా మీరు ర్యాలీ చేయాలి. మాకు కూడా ఎంతమంది సైనికులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మిత్రులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారని మేము బంధువుల కంటే ఎక్కువ సంతోషపడతాం. దీన్ని ఆపరేషన్ సింధులో కూడా మీరు ఎంతో కష్టపడ్డారు. దాన్ని ఇవాళ మీరు కష్టపడింది ఇవాళ మేము ఇట్లా లేము. మీరు కష్టపడడం వల్ల ఎటువంటి హాని రాకుండా మీరు ప్రాణాలను ముందు పెట్టినందుకు.
Thank you sir, thank you very much sir. ఇప్పుడు మా భారత్ వికాస్ పరిషత్ పూనం గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసింది కోరుతున్నాం.
పెద్దలకు, మాజీ సైనికులకు, ఆపరేషన్ సింధూర్పై విజయం సాధించిన సైనికులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ నమస్కారం. ఆపరేషన్ సింధూర్పై విజయం సాధించిన సైనికులందరికీ సన్మానించ సన్మానించడం చాలా గొప్ప విషయం. సైనికులు మన డ్యూటీలో ఉన్నప్పుడు బార్డర్లో ఏమైనా మీకు ఫ్యామిలీస్లో ఇబ్బంది ఉంటే ఎప్పుడైనా ఒకసారి కాల్ చేయండి. తప్పకుండా ఎమ్మటే స్పందించి మేము అండగా ఉంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా key, Vande Vande.
Thank you sir, thank you. ఇప్పుడు.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన గొప్ప ఆలోచన తీసుకొచ్చినటువంటి సత్యనారాయణ గారి వారి టీం అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి మిలి మిలిటరీ సోల్జర్స్ అసలు ఎక్కడో ఒకరు ఉంటారు, వీళ్ళు ఈ మిలిటరీలో పనిచేస్తారు అది ఇది అని చెప్తే చూస్తాము. ఇలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
అసలు ఎలా అందరూ చెప్తున్నారు సింధూర్ గురించి. నిజంగానే సింధూర్ అనేది చాలా గొప్ప కార్యక్రమం. మోడీ గారి యొక్క గైడ్లైన్స్ ఎంత బాగా పనిచేసినాయి, దానికి మీరందరూ ఉండి ఎట్లా చేశారనేది చెప్తున్నాం. ఇక నేను ఎవరినంటే నేను ఒక ఫిజికల్ డైరెక్టర్ని. నేను మీలాంటి వాళ్ళందరినీ చాలామందిని తయారు చేశాను. ఇవాళ నా శిష్యులు కూడా మిలిటరీలో, పోలీసుల్లో, సోల్జర్స్గా ఉన్నారు. ఆల్రెడీ చాలామంది ఉన్నారు. నేను ఒక మాస్ డ్రిల్ అనేది మీకు అందరికీ తెలుసు. మాస్ డ్రిల్ చేయిస్తే దాని తర్వాత జై కిసాన్ జై జవానే చెప్పించేవాడిని. సిక్స్త్ క్లాస్ నుంచి అప్ ఇంటర్మీడియట్ వరకు నా పిల్లలు చేసేవాళ్ళం. ఆ రోజు నుంచి కూడా నేను ఎయిటీలో జాబ్లోకి వెళ్ళాను. ఆ రోజు నుంచి కూడా జై జవాన్ జై కిసాన్ అనే పదాన్ని వినిపించేవాడిని. ఎందుకంటే ఆ యొక్క శ్రమను మేము కూడా వెళ్ళాలని అనుకున్నాము, కానీ మాకు హైట్ సరిపోక, అన్ని టాలెంట్లు ఉన్న హైట్ సరిపోక ఇది చేసి నేను ఇప్పటికీ రెండు వేల పద్నాలుగులో రిటైర్డ్ అయ్యాను. ఇప్పటికీ కూడా గ్రౌండ్లో పిల్లలకు ఎక్సర్సైజ్ చెప్పిస్తాను. హార్జెంటల్ బార్ పెట్టించాను, ప్యారలాల్ బార్ పెట్టించాము. ఇక్కడే ఉన్నాడు మన సోదరుడు, నేను చెప్పగానే వెయిట్ లిఫ్టింగ్ కూడా అక్కడ అరేంజ్మెంట్ చేశాడు. ఇట్లాంటి ఇవన్నీ ఉంటేనే పిల్లలు తయారవుతారు. పిల్లలు సైనికులు కావాలంటే ఊరికనే తీసుకుపోయి అందులో ఎంటర్ చేయరు కదా, అవి మీకు అన్నీ తెలుసు. మేము ఇలాంటి శిక్షణ ఇస్తూనే ఉంటాము. మా ఫ్రెండ్స్ కూడా బాగా సహకరిస్తారు. దాంట్లో ముఖ్యంగా సత్యనారాయణ గారి యొక్క సేవలు ఇప్పటికీ మరవలేనివి. ఇంకా చెప్పాలంటే ఎంతో ఆలోచన, ఎంతో సేవ దృక్పథం ఉండి మీరు ఆ సైనిక సేవలోకి వెళ్ళారు. మేమంతా చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాం. ఎన్ని కష్టాలు ఉంటాయో మేము రోజు టీవీలో వాటిలో చూస్తున్నాము. అయినా సరే మీరు ఇంత ఇది చేసి ఒక కరుడుగట్టినటువంటి దేశభక్తి మీలో పెంచుకొని అలాంటి అసలు ప్రతి వాడు కూడా ప్రాణం చావంటే భయపడతాడు ఎవడైనా. అసలు భయపడేదే లాస్ట్కు చస్తామంటేనే చాలు చాలా భయపడిపోతాడు. కానీ అలాంటి ఏమీ లేకుండా డేర్ చస్తారని కాదు, అది ఏమవుతుందో మన దేశం కోసం కాపాడుకోవాలి, మన దేశాన్ని చూపెట్టుకోవాలనేటువంటి దృక్పథం మీలో ఉంది. మిమ్మల్ని అందరినీ చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్ గురువు గారు కూడా సైనికులందరికీ పాదాభివందనాలు అని అన్నాడు. నేను కూడా నాకంటే చిన్నవాళ్ళైనా కూడా మీ సేవకు, మీ వయసుకు కాదు, మీ సేవకు మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir, thank you very much. మీరు అలాగే నేటి పాల
ముందుగా జై హింద్. సో ఈ కా సభకి నమస్కారం. ఈ సభ ఆ, ముఖ్యంగా వచ్చిన పెద్దలందరికీ అందరికీ పేరు పేరున ఆ, ధన్యవాదాలు. నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉంటున్నామంటే, నేను ప్రతిసారి కార్యక్రమంలో చెప్తూనే ఉంటాము, మనమందరం కూడా నేతాజీ గారి యొక్క బిడ్డలము. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్న నేతాజీ గారు స్టార్ట్ చేసిన ఆర్మీ నుంచి పుట్టిన మీరందరూ వారసులు. సో ఈ వారసులందరినీ ఒక్క దగ్గర చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మరి అట్లనే దాంతోపాటు మా ఇద్దరి పిల్లల్ని కూడా నేను తీసుకొని రావడం అనేది జరిగింది. ప్రతిసారి కూడా వాళ్ళకి చెప్తూ ఉంటాను, మీరు ఏమవుతారని అంటే వాళ్ళ మా అబ్బాయిని అడుగుతుంటే కూడా నేను సోల్జర్ని అవుతాను నాన్న అంటూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం. అట్లనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పిల్లలందరినీ కూడా తీసుకొస్తూ ఉంటే వాళ్ళకి ఈ కార్యక్రమం గురించి అంటే పెద్ద అవుతుంటే వాళ్ళకి నేను ఇదే అవ్వాలి అదే అవ్వాలి కాదు, ఫస్ట్ దేశాన్ని కాపాడాలనే ఉద్దేశం వాళ్ళలో కలుగజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వాళ్ళని ప్రతి కార్యక్రమానికి తీసుకురావడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకోటి నాకు అనిపించింది, ఆపరేషన్ సింధూర్లో సింధ్ అనే కార్యక్రమాన్ని అంటే సింధ్ అనే ఉండడం అంటే ఆ, వాళ్ళు మన యొక్క భర్తలని ని చంపడం ద్వారా దాని నుదుట ఉన్న సింధూరాన్ని తీసేసామని అనుకుంటున్నారు. కానీ మనం సింధూరాన్ని పెట్టింది ఏంటి అంటే సింధు దేశాన్ని అంతా ఆక్రమించబోతున్నాం అనే ఒక ఉద్దేశం నాకు అనిపిస్తుంది. ఆ సింధు కార్య ఆ ప్లేస్ సింధు అంటే సింధు ఉన్న పాకిస్తాన్ లో ఉన్న సింధు కార్యక్రమే కాదు, అఖండ భారతదేశం కోసం ప్రయత్నం చేస్తున్నామని అనుకుంటున్నాను. సో మనమందరం కూడా ఇంకా ఇంకా ముందర కూడా మనకు ముఖ్య ఉన్నది దేశం కోసము. ఆ, ఆ రోజు నేతాజీ గారు ఏమన్నారంటే దేశం కోసం సమయాన్ని ఇవ్వండి, ఆ, సారీ, they- మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తానన్నారు. మేము నేతాజీ సేవా సమితి తరపున దేశం కోసం సమయాన్ని ఇవ్వండి, దేశ సైనికులుగా మారండి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సో మళ్ళీ దాంతోపాటు ఆ, ఈ ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ సిఐ శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. సార్ని ఒకరోజు కల కలవడం అనేది జరిగింది. వారిని కలిసినప్పుడు కూడా సార్ ఒకటే చెప్పారు, ఆపరేషన్ సింధూర్లో అక్కడ వాళ్ళందరూ ఎంతగానో కృషి చేస్తున్నారు, మనమందరం కలిసి వాళ్ళ ఇంటింటికి తిరిగి వాళ్ళకి భరోసా కల్పిద్దాము అని ఒక ముఖ్య సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. Thank you sir. Srinivas sir కలగజేసినది అదొకటి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనం అందరం కూడా ఇక ముందర కూడా మీరు అందరూ వెళ్తూ ఉండండి, మేమందరం కలిసి కూడా మీ అన్- మీతో కలిసి మేము నడుస్తాము. మీ అందరికీ ఎట్లాంటి కృషి కావాలంటే మీ సపోర్ట్గా మేము వెన్నుముకగా మేము ఉంటామని ఈ సందర్భంగా కోరుచున్నాం, తెలియజేస్తున్నాను. జై హింద్. ఇందరం మాతరం. Thank you.
Thank you sir, thank you very much.